నిజామాబాద్ జిల్లా దర్పలి మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాలలో ప్రథమ జాతీయ అంతర్జాతీయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు ఇట్టి కార్యక్రమంను పురస్కరించుకొని ఆదర్శ పాఠశాల విద్యార్థులు అనేక మెడల్స్ను తయారు చేసి ప్రదర్శించారు విద్యార్థులలో శాస్త్రీయ అంతరిక్ష ఆసక్తి పెంచుటకు రకరకాల గోడ పత్రికలు తయారు చేయించారు మరియు క్విజ్ పోటీలు నిర్వహించారు అనంతరం విజేతలుగా గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు కార్యక్రమంలో ప్రిన్సిపాల్ రాజేంద్ర సాహెబ్ ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు If the east came in between summary, then. then the east case of this sun on the moon is close to this edge. Then here an eclipse is formed. this eclipse is called as lunar eclipse.